మురికి వ్యాఖ్యల కేసులో kommineni అరెస్టు. కారుకూతల ప్రసారంపై ఆగ్రహం. రాష్ట్రవ్యాప్తంగా మహిళల ఆందోళన. హైదరాబాద్ నుంచి నల్లపాడు పోలీస్ స్టేషన్కు తరలింపు. ఇంకా పరారీలోనే మరో నిందితుడు కృష్ణంరాజు. రాష్ట్రవ్యాప్తంగా కొనసాగిన ఆగ్రహ ప్రదర్శనలు. నిరసనకారులపై సజ్జల వివాదాస్పద వ్యాఖ్యలు. భారతీ రెడ్డి క్షమాపణ చెప్పాలని షర్మిల డిమాండ్. అరెస్టును ఖండించిన జగన్. అమరావతి వేశ్యల రాజధాని అంటూ అత్యంత జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేసిన కేసులో sakshi టీవీ ఛానల్ వ్యాఖ్యాత kommineni శ్రీనివాసరావును గుంటూరు జిల్లా తుళ్లూరు పోలీసులు సోమవారం అరెస్టు చేశారు. హైదరాబాద్లోని ఆయన నివాసం వద్ద ఉదయం 11 గంటల సమయంలో అదుపులోకి తీసుకున్నారు. అక్కడి నుంచి గుంటూరు జిల్లాకు తరలించారు. అమరావతి దేవతల రాజధాని కాదు, అది వేశ్యల రాజధాని అంటూ 4 రోజుల కిందట sakshi టీవీ ఛానల్లో ప్రసారమైన కేఎస్ఆర్ లైవ్ షోలో పాత్రికేయుడు వీవీఆర్ కృష్ణంరాజు అత్యంత దారుణమైన వ్యాఖ్యలు చేశారు. ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన sakshi ప్రతినిధి kommineni శ్రీనివాసరావు ఆ వ్యాఖ్యల్ని ఖండించకపోగా వాటిని కొనసాగించేందుకు మరింత ఊతమిచ్చారు. ఈ అనుచిత వ్యాఖ్యలపై గత 2 రోజులుగా రాష్ట్రమంతటా మహిళలు పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు చేస్తున్న విషయం తెలిసిందే. సోమవారం కూడా రాష్ట్రవ్యాప్తంగా sakshi కార్యాలయాల వద్ద మహిళల తీవ్ర నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. వ్యవస్థీకృత కుట్రలో భాగంగా sakshi యాజమాన్యం ప్రోత్సాహంతోనే అమరావతి మహిళలను కించపరిచేలా ఈ వ్యాఖ్యలు చేశారని, వారిపై చర్యలు తీసుకోవాలంటూ అన్ని జిల్లాల్లోనూ పోలీసు స్టేషన్లలో ఫిర్యాదులిచ్చారు. ఇంత జరుగుతున్నా తాజాగా నిరసనకారులపై వైకాపా నేత సజ్జల వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం గమనార్హం. sakshi ఛానల్లో చర్చ సందర్భంగా అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం వెనుక జగన్, భారతి ఉన్నారని మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ ధ్వజమెత్తారు. రాజధాని ప్రాంతంలోని రాయపూడి గ్రామానికి చెందిన అమరావతి దళిత ఐకాస నాయకురాలు కంబంపాటి శిరీష ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా తుళ్లూరు పోలీసులు కేసు నమోదు చేసి kommineni శ్రీనివాసరావును అరెస్టు చేశారు. మంగళవారం ఉదయం ఆయన్ను కోర్టులో హాజరుపరుస్తారు. sakshi యాజమాన్యం ప్రోద్బలంతోనే తుళ్లూరు పోలీసు స్టేషన్లో నమోదైన కేసులో వీవీఆర్ కృష్ణంరాజును A1, kommineni శ్రీనివాసరావును A2, sakshi యాజమాన్యాన్ని A3గా చేర్చారు. మహిళల ఆత్మ గౌరవానికి భంగం కలిగించేలా, వర్గాల మధ్య శత్రుత్వం పెంచేలా వ్యాఖ్యలు చేయటం, మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టేందుకు యత్నించటం, నేరపూరిత కుట్ర, పరువు నష్టంతో పాటు దళిత మహిళని కించపరిచారనే అభియోగాలపై బీఎన్ఎస్, IT చట్టం, ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టంలోని సెక్షన్ల కింద ఈ ముగ్గురిపై అభియోగాలు మోపారు. అమరావతి దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని. దాని చుట్టుపక్కల ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు ఎక్కువ ఉన్నారంటూ వీవీఆర్ కృష్ణంరాజు పథకం ప్రకారమే వ్యాఖ్యలు చేశారు. sakshi యాజమాన్యం ప్రోద్బలంతోనే ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. sakshi పత్రిక, sakshi టీవీ ఛానల్ రాజధాని అమరావతిపై కక్ష కట్టి గత 10 ఏళ్లుగా ఓ పథకం ప్రకారం అభివృద్ధిని అడ్డుకుంటున్నాయి. కొందరు వ్యక్తులకు డబ్బులిచ్చి మరీ చర్చా కార్యక్రమాల్లో మాట్లాడిస్తూ అమరావతిపై విషం కక్కిస్తున్నారు. రాజధానిలో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని ఒకసారి, అమరావతి శ్మశాన వాటికంటూ మరోసారి, ఇదంతా ముంపు ప్రాంతమని దుష్ప్రచారం చేస్తున్నారు. ఇలా sakshi ఛానల్లో చేసిన వ్యాఖ్యలు అమరావతి ప్రాంత మహిళలు, ప్రధానంగా దళిత మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచేలా ఉన్నాయి. దీనికి బాధ్యులందరిపైనా ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టంలోని సెక్షన్ల కింద కేసు పెట్టాలి అంటూ శిరీష ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేశారు. సెర్చ్ వారెంటు, అరెస్టు నోటీసుకు తేడా తెలీదా?
ఏపీ పోలీసులు నోటీసిచ్చి kommineniని అరెస్టు చేశారు. ఈలోగా అక్కడికి చేరుకున్న sakshi ప్రతినిధులు మీ దగ్గర కాగితాలున్నాయా అంటూ పోలీసుల్ని ప్రశ్నించగా తర్వాత kommineni మాట్లాడుతూ సెర్చ్ వారెంట్ లేకుండా నన్ను ఎలా అరెస్టు చేస్తారు అని ప్రశ్నించారు. sakshi ప్రతినిధిని ఉద్దేశించి మీరు వచ్చాక కానీ నాకు ఇలా అడగాలనే ఆలోచనే రాలేదు. పోలీసులు వారితో రమ్మని అడగానే తెలివి తక్కువగా సరేనని అన్నాను. నేనే ఇంత అధ్వానంగా ఉన్నానా అన్నారు. సీనియర్ పాత్రికేయుడిగా పదే పదే చెప్పుకునే kommineniకి అరెస్టు చేసినప్పుడు సెర్చ్ వారెంట్ అవసరం ఉండదని తెలియకపోవటం హాస్యాస్పదం. అరెస్ట్ అయిన తర్వాత కూడా kommineni శ్రీనివాసరావు తమ వ్యాఖ్యలను సమర్థించుకునేలాగే మాట్లాడారు. రాత్రంతా పోలీసు స్టేషన్లోనే kommineniని రాత్రి 10 గంటల సమయంలో గుంటూరులోని నల్లపాడు పోలీసు స్టేషన్కు తీసుకువచ్చారు. మంగళవారం ఉదయం మంగళగిరి న్యాయస్థానంలో హాజరుపరచనున్నారు. వైకాపా న్యాయవాదులు పొన్నవోలు సుధాకర్ రెడ్డి, మనోహర్ రెడ్డి, పోలూరు వెంకటరెడ్డి మరికొందరు వచ్చి kommineniని కలవడానికి ప్రయత్నించగా పోలీసులు అనుమతించలేదు. కాసేపటికి మనోహర్ రెడ్డిని మాత్రం లోపలికి అనుమతించారు. కృష్ణంరాజు కదలికలపై నిఘా. amaravathi మహిళలపై దారుణ వ్యాఖ్యలు చేసిన కృష్ణంరాజు పరారీలో ఉన్నారు. ఆయన కోసం గుంటూరు జిల్లా తుళ్లూరు, విజయవాడలోని పటమట పోలీసులు గాలిస్తున్నారు. కృష్ణంరాజు హైదరాబాద్లో తలదాచుకున్నట్లు గుర్తించి గాలింపు చేపట్టారు. త్వరలో అరెస్టు చేసే అవకాశం ఉంది. ఈ అభియోగాలతోనే kommineni అరెస్టు. బిఎన్ఎస్ 79 మహిళల ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలా వ్యాఖ్యలు, సంజ్ఞలు చేయటం, చర్యలకు పాల్పడటం. 196(1) కులం, మతం, జాతి, ప్రాంతం ఆధారంగా వర్గాల మధ్య శత్రుత్వం రెచ్చగొట్టేలా ప్రకటనలు చేయటం. 353(2) మీడియా ద్వారా వదంతులు, తప్పుడు సమాచారం వ్యాప్తి చేసి ప్రజల్లో ఆందోళన కలిగించటం. 299 మతపరమైన భావనలను అవమానించటం, దురుద్దేశపూరితంగా మత వర్గాన్ని కించపరిచేలా వ్యవహరించటం. 356(2 పరువు నష్టం. 61(1 నేరపూరిత కుట్ర, IT చట్టంలోని సెక్షన్ 67, ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టంలోని సెక్షన్ 3(1) యు.